పోలియో రీజనల్ సెమినార్ ను కాకినాడ సూర్యకళా మందిరంలో నిర్వహించారు. Rotary club of Kakinada central ఆధ్వర్యంలో విముక్తి పేరిట పల్స్ పోలియో రీజనల్ సెమినార్ ను కాకినాడ సూర్యకళా మందిరంలో నిర్వహించారు. ఉభయ గోదావరి జోన్స్ నుంచి రోటరీ ప్రతినిధులు ఈ సెమినార్కు హాజరయ్యారు. రోటరీ సెంట్రల్ క్లబ్ అధ్యక్షులు బంగారు మోహన్ అతిథులకు స్వాగతం పలికారు. డిస్ట్రిక్ట్ పోలియో చైర్పర్సన్ మహేష్ చంద్ జాజు అధ్యక్షతన జరిగిన ఈ సెమినార్లో రోటరీ జిల్లా గవర్నర్ ఎం వెంకటేశ్వరరావు, కాకినాడ రంగరాయ వైద్య కళాశాల assistant senior professor Kallakuri Shailaja, W H O medical officer John Jude Joshua, Rotary past district గవర్నర్లు డివిఆర్ పూషా, డాక్టర్ ఎస్వీఎస్ రావు పాల్గొని ప్రసంగించారు.
రోటరీ క్లబ్ ఆఫ్ కాకినాడ సెంట్రల్ వాళ్ళు రీజనల్ పోలియో సెమినార్కి ఇచ్చేయడం జరిగింది. నేను డాక్టర్ ఎం వెంకటేశ్వర అండి, పీడియాట్రిషియన్ని and Rotary district governor for district three zero two zero. మనకి ఇప్పటికీ కూడా రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు పోలియో లేదని అనుకుంటున్నా సరే, మనకి రెండు పాయింట్ ఏడు మిలియన్ పిల్లలు మనకి ఇప్పటికీ కూడా మన జీరో పోలియో డోస్లో మనకి పోలియో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరినీ కూడా మనం వ్యాక్సినేషన్ చేసుకోకపోతే ఫ్యూచర్లో మనకి పోలియో మహమ్మారి నుంచి మనం తప్పించుకోవడానికి అవకాశం లేదు. మనకి పక్కనే ఉన్న పాకిస్తాన్ అండ్ ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఇప్పటికీ కూడా పోలియో కేసులు రిపోర్ట్ అవుతున్నాయి. కాబట్టి మన ఇండియాకి ఎప్పుడైనా వాటర్ ద్వారా, కంటామినేషన్ ద్వారా రావచ్చు. లేకపోతే పీపుల్ అక్కడి నుంచి మన ఇండియాకి వచ్చినప్పుడు వాళ్ళు ఎవరైనా సరే, వాళ్ళకి ఎవరైనా పోలియో వైరస్ కానీ బాడీలో ఉంటే ఇండియాలో చాలామందికి పోలియో కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది అవగాహన సదస్సుగా మనం దీన్ని మనం తీసుకెళ్తున్నాము. అంటే ప్రజల్లో ప్రతి వాళ్ళకి కూడా అవగాహన వస్తే, ముందు మా రోటరీ మెంబర్స్ అందరూ అవగాహన వస్తే వీళ్ళ ద్వారా చాలామంది పబ్లిక్ కూడా మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి.
Come to the Rotary clubs very regularly, and it has become the vaccine of the choice for most immunization programs. అలాగే ఇమ్యునైజేషన్ క్యాంప్స్ క్యాంపెయిన్స్ కొన్ని జరిగాయి మన రోటరీలో కాకుండా క్యూబా, ఈస్టర్న్ యూరోప్లో there was polio has been eradicated. So మన రోటరీ వచ్చేటప్పటికి సార్ చెప్పినట్టు క్లెమ్ రెనాఫ్ ఆర్ఏ ప్రెసిడెంట్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిదిలో three H program, hunger humanity health hunger humanity program start చేస్తూ ఇవి ఫిలిప్పీన్స్ వాళ్ళు అడిగారు. అడిగితే వాళ్ళు సిక్స్ మిలియన్ పీపుల్కి మనం two lakhs seventy thousand dollars తోటి వ్యాక్సిన్ తీసుకెళ్ళి మన ఆర్ఏ ప్రెసిడెంట్ రెనాఫ్ అక్కడికి వెళ్ళాడు అడ్మినిస్టర్ చేయడానికి. ఒక మిట్ట మధ్యాహ్నం ఆయన అడ్మిట్ చేస్తూ పోలియో వేస్తూ చుక్కలు వేస్తుంటే ఒక అబ్బాయి క్రాల్ చేస్తూ వచ్చాడు స్టేజ్ మీదకి. వస్తే ఆయన రెండు చుక్కలు డ్రాప్స్ ఆయన వేశారు రమాఫ్ గారు. వేస్తే ఆ చైల్డ్ ఏమన్నా అంటే thank you sir, thank you Rotary అన్నాడు. అంటే పాపం ఆయన రమాఫ్ చాలా ఫీల్ అయ్యి, సారీ my child, ఇది నీకు పని చేయదు, నువ్వు ఆల్రెడీ పోలియో వచ్చేస్తుంది, అందువల్ల ఇది రాకుండా ఉండాలి కానీ నీకు పని చేయదంటే, no sir, because of this vaccine my brother won't get polio, I'm so happy for this అన్నాడు. అంటే అసలు తమ్ముడికి రాదని చెప్పి అంత సంతోషం ఎప్పటికీ Ramaff felt so I mean happy, and then he thought about the starting this program.